హాయ్ అండి అందరికీ. పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అయిందండి. వాళ్ళకి బుక్స్లు, బ్యాగులు, కంపాసులు, పెన్నులు, షూజులు, స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ కావాలని అంటారు. ఒక్కటి లేకున్నా మమ్మీ నాకు లేదు, నాకు కోని కంపల్సరీ అంటారండి. పిల్ పిల్లలకి ఏం లేకున్నా కూడా స్కూల్లో మేడం కూడా ఫోన్ చేసి ఏందమ్మా ఈ లేవు, బెల్ట్ లేదు, స్కూల్ డ్రెస్ లేదు మీ పిల్లలకి అని ఫోన్ చేస్తారు. మరి ప్రైవేట్ స్కూల్ అంటే అదండి. అసలు గవర్నమెంట్ స్కూల్ పంపించాలని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. ఎలా మళ్ళీ వా వార్తలల్లా, టీవీ నైన్లా, ప్రతి పేపర్లో కూడా వింటుంటాము, చూస్తుంటాం. దేనికి పంపిస్తారండి అసలు గవర్నమెంట్ స్కూళ్ళకి? ఏమన్నా బాగుంటాయా? గవర్నమెంట్ స్కూల్ కంటే మన ఇంట్లో ఉన్న బాత్రూమ్ నయమండి. నిజానికి నేను చెప్పేది చాలా బాధపడ్డా. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాను. నేను నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన. పదవ తరగతి దాకా నేను గవర్నమెంట్ స్కూల్లో చదివిన. కానీ ఆ బాత్రూమ్లు ఇప్పుడు మా తెలంగాణలో ఒక్కటన్నా స్కూల్ బాగుందా అని ఎవరన్నా చెప్పండి. ఇప్పుడు కామెంట్ బాక్స్లో పెట్టండి, స్కూలు తెలంగాణలో స్కూల్ మంచిగా ఉన్నాయి అని ఎవరన్నా పెట్టండి. నేను ప్రతి ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. అసలు స్కూలు పంపించాలంటేనే, నేను ప్రైవేట్ స్కూల్ పంపించాలంటేనే గుండెలు పలగొట్టుకొని కష్టం చేసుకొని కూలి పని చేసుకొని నేను మా పిల్లలను చదివిస్తున్నా. గవర్నమెంట్ స్కూల్ పంపాలని మా మధ్య తరగతులకి ఉంటుందండి. కానీ ఏమన్నా స్కూలేనా? ఫ్రీ ఇస్తారు, బట్టలు ఫ్రీ అంటారు, బుక్స్ ఫ్రీ అంటారు. కానీ ఆ స్కూల్ ఏందండి అసలు? పంపే గేటు లోపలికి పోవాలంటేనే పిల్లలు పోలేరు, అంత ఘోరంగా ఉంటాయి. నిజానికి నా మధ్య తరగతుల్లో చాలా బది బాధపడుతున్నాండి మంది. ఎందుకంటే చాలా మంది ఉన్నారు మధ్యతరగతి వాళ్ళు. ఉన్నోడు ఏంది, ఏ స్కూల్ అయినా కోట్లు కోట్లు పెట్టైనా పిల్లలను చదివిస్తారు. కానీ మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ప ప్రైవేట్ స్కూల్ పంపించాలంటే గుండెలు పలగొట్టుకొనైనా పిల్లల్ని పంపిస్తురండి స్కూల్కి. కూలి పనులు చేసైనా పంపిస్తారు. ఎందుకంటే ఆ ప్ర గవర్నమెంట్ స్కూల్లో చెప్పడం, స్కూల్ బాగా లేవడం కాబట్టి ప్రైవేట్ స్కూల్లోనే పంపిస్తురండి. అసలు ఒక్కటన్నా బాగున్నాయండి గవర్నమెంట్ స్కూలు? నేను రేవంత్ అన్న ప్లీజ్, నీ ముఖ్యమంత్రి నీదొక్కటే నేను కోరేది, ఏ పథకాలు వద్దండి మాకు, ఏ పథకాలు వద్దు. గవర్నమెంట్ పిల్లల గవర్నమెంట్ స్కూలు మంచిగా చేస్తే చాలండి. అసలు ప్రైవేట్లు ఎట్లుంటాయి అలా చెయ్యండి ప్లీజ్. పిల్లలు మంచిగా చదివేటట్టు చూడండి. ప్రతి గవర్నమెంట్ టీచర్కి లక్షల లక్షల జీతాలు ఉంటాయి. దేనికండి జీతాలు అంతగానం జీతాలు? అదే జీతాలు తగ్గియేసి పిల్లల స్కూల్ మంచిగా చేయండి, ప్రతి ఊర్లో మంచిగా చేయండి. ఎందుకంటే జీతాలు ఒక్కింటింటికి ఇద్దరిద్దరు గవర్నమెంట్ జాబ్లు ఉంటాయండి. వాళ్ళకి లక్ష లక్షలు, ఒక ఆమెకు లక్ష, ఒక ఆయనకి లక్ష. అసలు దేనికండి లక్షలు లక్షలు జీతాలు? మళ్ళీ ఎవరు ఉండరు స్కూల్లో పోతే, ఎవ్వరు ఉండరు మంది.
పల్లెటూర్లు అంటే కొంతమంది ఓ పది మంది ఉంటారంట, కానీ వాళ్ళకి జీతాలు. అదే ప్రైవేట్ స్కూల్లో ఒక్కో రూమ్కి యాభై మంది, నలభై మంది ఉంటారు చెప్పడం. అంటే అది ఎన్ని స్కూల్ ఎన్ని రూములు ఉంటాయండి? పది రూముల దాకా అంటే పదో తరగతి దాకా ఉంటాయి రూమ్స్. అంతమందికి చెప్పుకుంటాం నెలనాడు వాళ్ళకి పదివేల జీతం, ఇరవై వేల జీతం. కానీ గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకండి అంత టీచర్లకి అంత జీతాలు? చెయ్యండి, మంచిగా చెయ్యండి. నాలాంటి మధ్యతరగతులు చాలా మంది ఉన్నారు. నేను పంపించలేక, గవర్నమెంట్ స్కూల్ పంపించలేక నాకు చాలా అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరం. చాలా మంది అంటారు గవర్నమెంట్ స్కూల్ పంపించకపోయినావమ్మ అంటే, ఎందుకు పంపిస్తారండి? ఏమన్నా బాగుంటాయా ఏమన్నా? అసలు నేను ఇది ఒక్కటే కోరేదండి, గవర్నమెంట్ స్కూల్ మంచిగా చేయాలి. ప్రతి ఒక్కరికి, టీవీ నైన్ వాళ్ళకి, వి సిక్స్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి వార్తలు పెట్టండి ప్లీజ్. మాలాంటి మధ్యతరగతి వాళ్ళని స్కూల్ మంచిగా చేసి పం చెప్పండి, వార్తల వాళ్ళకైనా ఎవరికైనా చెప్పండి ప్లీజ్. వార్తల వాళ్ళు ఏమంటారు, పేపర్ వాళ్ళు ఏమంటారు? స్కూల్ పంపండి, గవర్నమెంట్ స్కూల్ పంపండి అని అంటారు. దేనికి పంపించాలండి అసలు? ఏమన్నా బాగుంటాయా? ప్రైవేట్ స్కూల్ దేనికి పంపిస్తామండి? పిల్లలు మంచిగా చెప్తారు, మంచిగా రాస్తారు, ఇంగ్లీష్ రాస్తారు. అది గవర్నమెంట్ స్కూల్ ఉందా? మా పిల్లలు ఇప్పుడు చిన్న పాప ఏడో తరగతి, పెద్ద పాప తొమ్మిదో తరగతి అండి. కానీ ఎంత కష్టపడి తొమ్మిదో తరగతి దాకా నేను నా పిల్లల్ని చదివించినని మా మధ్య తరగతులు మీరే ఊహించండి, అసలు ఉన్నోళ్ళు మీరే ఊహించండి. నేను ప్రతిదీ ఇది ఒకటే కోరేది, ప్లీజ్.